పొలిటికల్ వైబ్స్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మనం ట్రాఫిక్ ఉన్నప్పుడు చాలామంది కార్లలో ఆగి ఏమనుకుంటారంటే HYDERABAD లో, DELHI, బెంగళూరు, కలకత్తా, సో ముంబై ఇటువంటి ప్రాంతాలల్లో ట్రాఫిక్ బాగున్నప్పుడు కార్లలో ఉంటున్నారు. ఎగిరే కార్లు వస్తే మంచిగుండు, ఎగిరే బస్సులు వస్తే మంచిగుండు అంటే ఈ ట్రాఫిక్ ఉండడం వల్ల ఇవన్నీ మనం కలలుగానేది. సో ఇప్పుడు ఆ కలలను మన కేంద్రం నిజం చేయబోతా ఉన్నది. ఆ వార్త ఏందనేది మీ ముందుకు తీసుకొచ్చిన FLYING BUSES అంటే ఎగిరే బస్సులను కేంద్రం తీసుకొస్తుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి GADKARI గారు సమావేశం పెట్టి, అంటే పత్రికల సమావేశం పెట్టి చెప్పడం జరిగింది. సో ఇది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఇక ఎగిరే బస్సులు వచ్చినట్టే ముందుగా ఢిల్లీ, బెంగళూరులలో పెట్టి తర్వాత HYDERABADకు కూడా ఇమ్మీడియట్లీ HYDERABADకు కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ వార్త ఏందనేది ఒకసారి చూద్దాం మిత్రులారా. ఖచ్చితంగా ఆ వార్త ఏందనేది చూసే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి మన ఛానల్ని, ఈ వీడియోను. అలాగే బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ఢిల్లీ బెంగళూరులో ట్రాఫిక్ సమస్య, ఎగిరే బస్సులకు కేంద్రం ప్లాన్. ఇదే వార్త. ఎగిరే బస్సులు ఎట్లుంటాయి, ఇక ఇట్లుంటాయి. కింద వెహికల్స్ పోతా అంటే ఇక పైకి వెళ్ళి బస్సు పోతా ఉంటుంది. NITHIN GADKARI ఒక సమావేశంలో చెప్పిండు క్లియర్గా. METRO నగరాల్లో ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి కేంద్రం సరికొత్త ప్లాన్. ఢిల్లీ, బెంగళూరు నగరాల్లో ఎగిరే బస్సులు తీసుకొచ్చేందుకు సన్నాహాలు. భారత్లో ఫ్లాష్ ఛార్జింగ్ వ్యవస్థ ప్రధాన ఆవిష్కరణగా నిలవనుంది కేంద్ర మంత్రి GADKARI గారు చెప్పిండ్రు. సో మొత్తానికైతే బెంగళూరు కావచ్చు, DELHI కావచ్చు, ఇటు HYDERABADలో కూడా చాలామంది ట్రాఫిక్ కోసం ఏం చేసినారంటే ఫ్లైఓవర్స్ వేసిండ్రు. ఇంక ఇప్పుడు ఫ్లైఓవర్లు కాదు, ఇక డైరెక్ట్ ఎగిరే బస్సులు తీసుకొస్తే ఏంటంటే ఒక్కొక్క బస్సులో ఎంతమంది పోవచ్చు అవన్నీ వివరాలు ఉంటుంది, కాలుష్యం తగ్గుతుంది, ఎన్ని కిలోమీటర్లు పోతుంది, అవన్నీ వివరాలు ఒకసారి మనం చూద్దాం. METRO నగరాల్లో ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి, కాలుష్యాన్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం సరికొత్త ప్లాన్ చేస్తుంది. ఈ సందర్భంగా METRO సిటీల్లో ఎలివేటెడ్ ఎయిర్పాడ్ ఆధారిత వ్యవస్థలు, ఫ్లాష్ ఛార్జింగ్ ఎలక్ట్రిక్ బస్సులు లాంటి కొత్త రవాణా పద్ధతులను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. ఈ సందర్భంగా కేంద్ర రవాణా శాఖ మంత్రి NITHIN GADKARI మాట్లాడుతూ 2014లో అధికారంలోకి తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా రవాణాకు అధిక ప్రాధాన్యత ఇచ్చామని చెప్పుకొచ్చారు. ఢిల్లీ, పూణే, బెంగళూరు లాంటి నగరాల్లో ప్రజలు ఇప్పటికే ట్రాఫిక్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనివలన వేగం, పర్యావరణ స్థిరత్వంపై దృష్టి సారించే ప్రత్యామ్నాయాలు చేస్తున్నామని NITHIN GADKARI వెల్లడించారు. ఇక మన దేశంలో అతి ముఖ్యమైన సమస్య కాలుష్యం. రూపాయలు 22 లక్షల కోట్ల విలువైన శిలాజ ఇంధనాన్ని మనం దిగుమతి చేసుకుంటున్నామని కేంద్ర మంత్రి NITHIN GADKARI తెలిపారు. భారతీయ సమాజం ప్రజా రవాణాకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ఇప్పుడు సౌకర్యాన్ని కోరుకుంటుందన్నారు. లగ్జరీ బస్సులతో పోల్చితే ప్రజలు సౌకర్యంగా ఉండడానికి ఇష్టపడుతున్నారని చెప్పుకొచ్చారు. దీంతో ఢిల్లీ, బెంగళూరు లాంటి METRO నగరాల్లో రద్దీని తగ్గించడానికి ఎగిరే బస్సులను త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తానని చెప్పుకొచ్చారు. ఇవి ఎలివేటెడ్ ట్రాక్లపై పనిచేసే డ్రైవర్లెస్ ఎలక్ట్రిక్ పాడ్లు అన్నారు. ప్రతి దాంట్లో 135 మంది ప్రయాణికులను తీసుకెళ్లగల సామర్థ్యం కలిగి ఉంటుందని NITHIN GADKARI చెప్పుకొచ్చారు.
అయితే ఫ్లాష్ ఛార్జింగ్ వ్యవస్థ ప్రధాన ఆవిష్కరణగా భారత్లో నిల్వనుంది అని కేంద్ర రవాణా శాఖ మంత్రి GADKAri తెలిపారు. ఈ బస్సులు స్టేషన్లో ఆగినప్పుడు ఆటోమేటిక్ ఛార్జింగ్ యూనిట్ వాహనంతో అనుసంధానించబడుతుందని, ఇది సుమారు 40 కిలోమీటర్ల వరకు నడుస్తుందని వివరించారు. వీటికి సంబంధించిన టెండర్లు అమెరికా, యూరోపియన్ దేశాలతో పాటు రష్యా నుంచి వచ్చాయి. కానీ అవి ఆర్థికంగా లాభదాయకంగా ఉన్నాయని మనం నిర్ధారించుకోవాలని సూచించారు. అంటే వాటిని టెండర్లను పిలిచిండ్రు. సో ఆ టెండర్లకు సంబంధించి డిస్కషన్ అనేది జరుగుతూ ఉన్నది. ఈ సేవలను దేశ ప్రజలకు చౌక ధరకు అందించాలని ప్లాన్ చేస్తున్నామని NITHIN GADKAri చెప్పారు. ఇది స్టోరీ. ఏంటంటే ఈ బస్సులకు ఏంటంటే 40 కిలోమీటర్లు పోతుంది ఇది ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ తర్వాత అక్కడ రీఛార్జ్ అవుతుంది. దీంట్లో డ్రైవర్ ఉండడు. 130 నుంచి 135 మంది పడతారు ఇలా జనాలు. సో ఒక్కసారి అంటే ఇటువంటి బస్సులు ఏంటంటే ఒక సపరేట్ ట్రాక్, గాలిలో సపరేట్ ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ మీద పోతూ ఉంటాయి. ఆ ఎగిరే బస్సులు అంటారు. సో పైనుంచి వెళ్ళిపోయి అంటే పోతాయి. అదొక ట్రాక్ వేస్తారు, ఆ ట్రాక్ మీదకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అంటే దానికి వైర్లు అడ్డం కానీ ఏం కానీ ఉండదు. జస్ట్ లైక్ METRO రైలు ఎట్లున్నాయో ఇవట్లే. కానీ METRO రైళ్ళకి ఏంది ఇది కింద బేస్ ఉంటుంది, వాటికి బ్రిడ్జ్ ఉంటుంది, దానిపైన ట్రాక్స్ ఉంటాయి. దీనికి అటువంటి ఏమి ఉండవు. సో 135 మంది పోవచ్చు, 40 కిలోమీటర్లు పోతుంది. సో తొందర వెళ్ళిపోతారు గమ్యస్థానాలకు, ఈ పైనుంచి వెళ్ళిపోతాయి. సో ఈ బస్సులకు సంబంధించి అమెరికా, రష్యా, సో అలాంటి దేశాలు ఏం చేసిందంటే వాళ్ళను టెండర్లకు పిలిచిండ్రు. మరి ఏది లాభం ఏది నష్టం అనేది చూస్తున్నారు. అతి తక్కువ ధరలో, అతి చీపెస్ట్, అంటే కాలుష్యం కూడా ఉండదు దీంట్లో. అతి తక్కువ ధరలో మనం ప్రయాణం చేసేందుకు వీలు ఉంటుంది. METRO నగరాలలో ఇటువంటి పెడతారు. సో METRO నగరాలు అంటే మన HYDERABAD కూడా ఇప్పుడు METRO నగరమే. సో కాబట్టి HYDERABAD కూడా ఈ యొక్క అవకాశం ఉండే ఈ అవకాశం, ఈ యొక్క అద్భుతమైన సృష్టి HYDERABAD కు వచ్చే అవకాశం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో మనం కలలు కన్నాం ఏమనంటే ఇట్లా పైకి వెళ్ళిపోవాలి, కొంచెం పోయేటట్టు ఉంటే మంచిగా, ట్రాఫిక్ ఉండగానే నాకే అనిపించేది. ఒక్కొక్కసారి కార్లో పోతా అంటే కార్లో లేచి పైకి వెళ్ళిపోతే మంచిగా అనిపించేది HYDERABADలో, అట్లా అనిపించేది చాలామందికి అనిపిస్తుంది. సో మిత్రులారా, మరి ఈ అనుభూతి దాంట్లో కూర్చొని పోతే ఆ అనుభూతి ఎట్లుంటుంది అనేది చూడాలంటే మరికొన్ని సంవత్సరాలు, అంటే ఇంకో 1-2 సంవత్సరాలలో ఈ యొక్క సదుపాయం మనం ముందుకు రాబోతా ఉన్నది. ఇది కేంద్రం గుడ్ న్యూస్, GADKAri గారు మాట్లాడిల్లు. సో నరేంద్ర మోడీ గారు ఏ చేసినా కూడా దేశానికి ఉపయోగపడే పని చేస్తారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ఇది ఒక డిఫరెంట్ టెక్నాలజీ, నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది, అందుకే ఈ వార్త చేస్తున్నా. ఈ యొక్క వార్త పట్ల మీ యొక్క అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.